Hi friends, welcome back to my channel. ఇవాళ నా స్టైల్లో బంగాళదుంప టమాటా కర్రీ ఎలా చేయాలో మీకు చూపిస్తున్నా. ముందుగా మనం స్టవ్ వెలిగించుకుని బాండీ పెట్టుకున్న తర్వాత నూనె వేడెక్కిన తర్వాత అల్లం వెల్లుల్లిపాయి ధనియాల పేస్ట్ వేసి వేయించుకోవాలి. నేను ఇందులోనే నూనెతో పాటు కొంచెం నెయ్యి కూడా వేస్తున్నాను అన్నమాట. ఇవి వేసి అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు మగ్గించుకోవాలి. ఇది మగ్గిన తర్వాత మనము ఉల్లిపాయలు టమాటాలు వేసి వేయించుకోవాలి. ఇలా ఉల్లిపాయలు టమాటాలు పచ్చిమిరపకాయలు వేసి మగ్గించుకోవాలి. ఏం లేదండి, దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, టమాటాలు, ఉల్లిపాయలు, బంగాళాదుంపలు, పచ్చిమిరపకాయలు, అంతే. సింపుల్గా అయిపోతుంది మనకి. ఇది రోటీస్లోనూ చపాతీలో కూడా తింటే బాగుంటుంది. అలాగే ఫ్రైడ్ రైస్లోను బిర్యానీలో కూడా తినచ్చు. ఆలు అంటే తినని వాళ్ళు ఎవరుంటారండి? చాలామందికి ఇష్టం బంగాళాదుంప. రెగ్యులర్గా వేపుడు చేసే కన్నా ఫ్రై ఫ్రై డీప్ ఫ్రైస్ చేసే కన్నా వేపుళ్ళు ఇలా చేసి పెడితే పిల్లలు ఎంతో ఇష్టంగా తింటారు. అలాగే పెద్దవాళ్ళకు కూడా రోటీస్లో బాగుంటుంది. ఇలా మగ్గుతున్న దాంట్లో మనం తరిగి పెట్టుకున్న బంగాళాదుంపలు వేసుకోవాలి. నేను ఇక్కడ రెండు మాత్రమే వేస్తున్నాను బంగాళాదుంపలు. ఇంట్లో మెంబర్స్ని బట్టి కర్రీ చేసుకుంటే అటు వేస్ట్ అవ్వకుండా ఉంటుంది, టేస్టీగా కూడా ఉంటుందన్నమాట. బాగా మిక్స్ చేసుకోవాలి. కొంచెం సేపు మూత పెట్టి మగ్గనివ్వాలి. ఇలా మగ్గిన దాంట్లో రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. అలాగే కారం కూడా వేసుకోవాలి. నేను ఇక్కడ వన్ స్పూన్ కారం వేస్తున్నాను. బాగా మిక్స్ చేసుకోవాలి. అందరూ బిజీగా ఉన్నారా వినాయక నిమజ్జనాలతోటి? చాలా కోలాహలంగా ఉంటుంది మన హైదరాబాద్ అంతా నిమజ్జనాలతోటి.
ఇప్పుడు ఇందులో మనము గ్రేవీ కోసం కొంచెం పోసుకుంటే సరిపోతుంది వాటర్, మరీ ఎక్కువ అవసరం లేదు. కొంచెం పోసుకుని నాలుగు పక్కలా కలిపేసుకుని మూత పెట్టుకోవాలి. వినాయకుడు మళ్ళీ మనకి నెక్స్ట్ సంవత్సరమే వస్తారు. అప్పటి వరకు ఎదురు చూడడమే పిల్లలకి. ఇందులో కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. అలాగే కొంచెం గరం మసాలా వేసుకొని కలుపుకోవాలి. నేను కొంచెమే వేస్తున్నాను, ఎక్కువ వేయట్లేదు. ఈసారి గణపయ్య తొందరగానే వెళ్ళిపోతున్నాడు. గ్రహణం కూడా వచ్చింది కదండి, ఏడో తారీఖున చంద్రగ్రహణం. ఊళ్ళు వెళ్ళేవాళ్ళు, ఊరి నుంచి వచ్చేవాళ్ళు జాగ్రత్త. గ్రహణశూల అంటే ముందు రోజు కానీ ఆ తర్వాత రోజు కానీ బయలుదేరకూడదన్నమాట. జాగ్రత్తగా చూసుకుని రండి. జస్ట్ ఫర్ my suggestion అంతే. పాటించే వాళ్ళు పాటించవచ్చు, లేదనుకునే వాళ్ళు లేదు. మనం దీన్ని సర్వింగ్ బౌల్లోకి తీసుకుని సర్వ్ చేసుకోవాలి. ఎంతో టేస్టీగా ఉండే బంగాళదుంప టమాటా కర్రీ రెడీ. దీన్ని మనం బిర్యానీలో తినచ్చు, సరి రోటీస్లోనూ తినచ్చు, చపాతీల్లో కూడా తినచ్చు, అలాగే పుల్కాల్లో కూడా మనం దీన్ని సర్వ్ చేసుకోవచ్చు. Please watch, like and share, subscribe my channel. Thank you so much.